తెలంగాణ రాష్ట్ర మాజీ విద్యుత్ శాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రజాస్వామ్యంపై ప్రశ్నిస్తే ఆయన్ని సస్పెండ్ చేయడం ఇది ప్రజాస్వామ్యమా అని అడుగుతా ఉన్నాం ఈరోజు ప్రజా వ్యతిరేక విధానాలతో చేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని మభ్యపెడుతూ ప్రజల్ని అవమానపరుస్తున్నారే తప్ప ప్రజలకు ఎలాంటి న్యాయం చేసినా దాఖలాలు లేవని ఈరోజు కేటతెల్లం అయిపోయింది మీరు ప్రజా సమస్యలపై పోరాడుతున్న జగదీశ్వర్ రెడ్డిని అసెంబ్లీ నుంచి వాకౌట్ చేయడం ఆయనను సస్పెండ్ చేయడం ఎంతవరకు సమంజసమని మేము ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నాం మీరు ఇకనైనా కళ్ళు తెరవండి తెలంగాణ ద్రోహులు అంటే కాంగ్రెస్ నాయకులు ఈ తెలంగాణ ద్రో తెలంగాణలో ప్రశ్నిస్తున్నటువంటి ప్రజాస్వామ్యాన్ని మీరు కూలి చేస్తే ఇకనైనా మీ పుర్తులు బయటపడుతూ ఉన్నాయి రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలిచాలో మిమ్మల్ని మట్టి కనిపించే రోజులు అది తొందరగా ఉన్నాయని ఈ ముఖ్యంగా తెలియజేస్తూ జై తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మన జిల్లా అధ్యక్షులు ఏదైతే కేటీఆర్ గారు పిలిపి దానికి మన జిల్లా అధ్యక్షులు జీవన్ రెడ్డి గారు కూడా జరిగింది ఏదైతే నిన్న జరిగిన జగదీశర్ రెడ్డి అసెంబ్లీలో సస్పెన్షన్ పెట్టి దాని మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలన్నారు ఈరోజు దాంట్లో భాగంగానే నందిపేట మండల్లో నేను నిజాంబాద్ చేసి వచ్చి సాగర్ ఫోన్ వితిన్ వన్ అవర్లో ఇంత పెద్ద ఎత్తున గ్యాదర్ అయినందుకు ఉద్యమకారులందరికీ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అసలు ఇది అన్నారు ప్రజాపాలన అన్నప్పుడు నేను కూడా ఒక జడిపి చైర్మన్ గారే ప్రజల దగ్గరికి వెళ్ళాలా మనం కూడా ప్రభుత్వంలో ఉన్నాం అనుకున్నాం కానీ ఇప్పుడు చూస్తే ఈ పదమూడు పద్నాలుగు వెళ్ళరు ఇది ప్రజాపాలన కాదు అప్రజాపాలన జరుగుతూ ఉన్నాయి ఈరోజు చీకటి రోజు జరుగుతూ ఉన్నాయి ఈరోజు డిక్టేటర్షిప్ నడుస్తూ ఉన్నది ఈరోజు డైవర్షన్ రాజకీయం నడుస్తూ ఉన్నది రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్తాడు బట్టి విక్క ఉప ముఖ్యమంత్రి సీతార్ ఉంటారు ఏమీ లేదు అసలు జగదీశ్వర్ రెడ్డి అన్న మాట లేదు అసెంబ్లీలో ఇప్పుడు ఈ అసెంబ్లీ అంటే ఇది మన అందరిది ప్రతిపక్షాలకు కూడా మీరు అవకాశం ఇవ్వాల స్పీకరు మా అందరికీ పెద్ద అయినా మీరు అందరి మాట వినాలని చెప్పిన వ్యక్తి జగదీశ్వర్ రెడ్డి దానికి పని కట్టుకొని రేవంత్ రెడ్డి ఢిల్లీ ఉండి డైరెక్షన్ ఇచ్చి ఉప ముఖ్యమంత్రికి ఇచ్చి శ్రీధర్ బాబుకి ఇచ్చి ఈయన అన్ అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్ సస్పెండ్ చేయడము తీవ్రమైన చర్య ఇది అప్రజాస్వామ్యము ఇది డిక్టేటర్షిప్ నిదర్శనం ఈ సందర్భంగా తెలియస్తూ దీన్ని మేము ఖండిస్తూ మాకు పదవులు సభ్యత్వం కూడా తీయాలంటారు మాకు పదవులు కొత్త కాదు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆయంలో ఇరవై పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసి పదవులకు కూడా పానాలకు కూడా పనం పెట్టి పదవులు కూడా తృణాప్రాయంగా మరి కేంద్ర మంత్రి ఉన్న తృణాప్రాయంగా తెలంగాణ కోసం పదవులు ఇప్పిన ఘనత మా టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఉన్నది ఈ సందర్భంగా తెలియవచ్చు పదవులు మాకు కొత్త కాదు సభ్యత్వం కాదు మీరు మొత్తము బిఆర్ఎస్ ఎమ్మెల్యే సభ్యత్వం తీసిన మరో తెలంగాణ ఉద్యమం మొదలవుతుంది రేవంత్ రెడ్డి ఈ నందిపేట నుంచి నీకు హెచ్చరిస్తా ఉన్నాం నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి అయినావా నువ్వు ఎట్లా పిసిసి అధ్యక్షుడైనావు కేసీఆర్ భిక్ష పెడితే నువ్వు ముఖ్యమంత్రి అయినావు కేసీఆర్ భిక్షతో నువ్వు పిసిసి అధ్యక్షుడైనావు అదే కేసీఆర్ పట్టుకొని స్టేచర్ మీద ఉండడం ఇలా కేసీఆర్ నాకు మాట అంటే కేసీఆర్ నువ్వు చంపాలనుకుంటున్నా రేవంత్ రెడ్డి కబద్దా కేసీఆర్ నొక్కని ముట్టుకుంటే వేల మంది లక్షల మంది కేసీఆర్లు బయలుదేరుతారు తెలంగాణ పౌరుషం ఉద్యమం అటువంటిది గతంలో ఒక హెచ్ఎన్టీవీలో ఇదే జరిగింది ఒక నాయకుడు అన్నాడు కేసీఆర్ చేస్తే తెలంగాణ వస్తుందని చెప్పి నేను డైరెక్ట్ అయినా నేను స్టేట్ ఫార్వర్డ్ ఎవడైనా నేను లెక్క చేయ తప్పు చేసినోడు కరెక్ట్ మాట్లాడే మెంటాలిటీ నాది నేను అన్నాను పెద్ద ఆయనకు కేసీఆర్ ఒక సాగుపత్తులు ఉంటేనే తెలంగాణ వచ్చింది కొడుక ఇప్పుడు నువ్వు అని చెప్తున్నావు కొడుక రేవంత్ రెడ్డి నీకు ప్రజాస్వామ్యం నీకు అధికారము అడ్మినిస్ట్రేషన్ చేత కాదు నువ్వు చావు నువ్వు పదవి నుంచి తప్పుకో ఈరోజు అరి అంటున్నారు రైతులు నువ్వు ఎందా గవర్నర్ ప్రసంగం మీద ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో గవర్నర్ చెప్పిన దానికి జగదీశ్వర్ రెడ్డి మాట్లాడాడు ఏది రైతులకు రైతు భరోసా ఇచ్చిరా రైతులకు రెండు లక్షలు రుణమాఫీ చేసిండ్రా రైతులకు రైతు బంధు ఇచ్చిర్రా మాలక్ష్యం కింద మహిళలకు రెండు వేలన్నర ఇచ్చిర్రా స్కూటీ ఇచ్చినరా తులం బంగారం ఇచ్చిర్రా ఎన్సీ రెండు వేలకు నాలుగు వేలు ఇచ్చిర్రా మరి ఉద్యోగాలు రెండు లక్షలు ఇచ్చిర్రా ఇవన్నీ ప్రశ్నించి అవన్నీ గవర్నర్ చెప్పిన దాంట్లోనే ఈయన ప్రశ్నించడం జరిగింది అది అసెంబ్లీకి నిబంధనలకు కట్టుబడి ప్రశ్నిస్తే మీరు ఈరోజు ప్రజాస్వామ్యంగా సస్పెండ్ చేయడము మేము నందిపేట నుంచి తీవ్రంగా ఖండిస్తూ రేవంత్ రెడ్డికి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం మరి నువ్వు సస్పెన్షన్ క్యాన్సిల్ చేయి లేకుంటే తెలంగాణ మొత్తం మరో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అవుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం జైసీఆర్ జై తెలంగాణ జై తెలంగాణ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ నిరంకుశ పరిపాలన సాగిస్తున్నటువంటి ఈ విషయానికి నిరసనగా మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు నిజామాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షులు జీవన్ రెడ్డి గారి సూచనల మేరకు నందిపేట మండల పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వ దిష్టి బొమ్మ వ్యక్తం చేయడం జరిగింది ఈరోజు పన్నెండు పదమూడు నెలల నుంచి నిరంకుశ పాలన మొదలైంది ఈ రేవంత్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఒక నగుల్బాజీ జూటాకౌర్ ఒక ఓటుకునేటి కేసులో ఉన్నటువంటి దొంగ పరిపాలిస్తే ఎట్లుంటుంది అంటే రాజ్యం ఇట్లుంటుంది ఎందుకంటే ఒక బ్లాక్ మెయిలర్ ఒక పెయింటర్ చూటాఖోర్ ఓటుకునేటి కేసులో అర్థంగా దొరికినటువంటి దొంగ నువ్వు పరిపాలిస్తే ఇంతకన్నా ఏం ప్రజలు ఆశిస్తారు ఒకవైపున పంటలు ఎండుతూ ఉన్నాయి రాష్ట్రం అదే పాలవుతుంది జీడిపి పడిపోతున్నాయి సంక్షేమ పథకాలు ఈరోజు పడకేసాయి ఎటు చూసినా అవినీతి అరాచకం కాంగ్రెస్ నాయకులు అవినీతి అరాచకం ఎవరైనా దీన్ని ప్రశ్నిస్తే వాళ్ళపైన దాడులు వాళ్ళని పోలీస్ స్టేషన్లో పెడతా ఉన్నారు జైల్లో పెడతా ఉన్నారు దీన్ని ప్రశ్నించినటువంటి మాజీ మంత్రివర్యులు ప్రస్తుత ఎమ్మెల్యే పెద్దలు జగదీశ్వర్ రెడ్డి గారిని ఆయన యొక్క ప్రశ్నల్ని తట్టుకోలేక మీకు చేతగాక ఈరోజు అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేసిర్రు కబర్దార్ బిటార్ రేవంత్ రెడ్డి గుర్తుంచుకో ఈరోజు సస్పెండ్ చేసి నువ్వు తప్పించుకోలేవు ప్రజల యొక్క ఒత్తిడి నుంచి నువ్వు బయట కోలేవు ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు ప్రజలు ఇవాళ విఘ్నులు దమ్ముంటే నీకు ధైర్యం ఉంటే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి దమ్ముండే ఎలక్షన్కి రా పట్టుమని పది సీట్లు కూడా నువ్వు గెలవావు రేవంత్ రెడ్డి నువ్వు కూడా డిపాజిట్ లేకుండా ఓడిపోతావు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం నీ అవినీతికి చరమగీతం నీ అవినీతికి నీ అరాచకానికి ఈరోజు చరమగీతం పాడడం జరుగుతుంది ప్రజలందరూ ఇవాళ బీఆర్ఎస్ వెంట ఉన్నారు కేసీఆర్ని ప్రజలు కోరుకుంటూ ఉన్నారు ఏ ఊరికి వెళ్ళినా ఏ గల్లీకి వెళ్ళినా కేసీఆర్ కేసీఆర్ అంటూ ఉన్నారు రేవంత్ రెడ్డి నీ శగం ముగిసింది నీ భవిష్యత్తు మాకు అర్థమైంది నీకు కూడా అర్థమైంది ఇవాళ నీ భవిష్యత్తు ఏందో ఇవాళ నువ్వు కూడా నీకు కూడా నిద్ర పడతలేదు ఆరు గ్యారంటీలు పక్కకు పెట్టు నీ ముఖ్యమంత్రి పదవికే వాళ్ళకి గ్యారంటీ లేదు ఎప్పుడు ఉడతదో తెలియదు ఆగస్టులో ఉంటావో ఉడతావో తెలియదు ఈ ఇప్పటికైనా ఈ సిగ్గుమాలిన రాజకీయాలని అవినీతి మానే ప్రజల స్వామ్యానికి కట్టుబడి ప్రజలకు మంచి చేసే పరిపాలన కొనసాగించాలా లేకుంటే మీ కాంగ్రెస్ నాయకుల ఇళ్ళని ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం జై తెలంగాణ నిన్న అసెంబ్లీలో మాజీ మంత్రివర్యులు సూర్యపేట ఎమ్మెల్యే పెద్దలు రెడ్డి గారిని సస్పెండ్ చేయడము మరి ప్రజాస్వామ్యాన్ని కూని చేయడమే ఎందుకోసమంటే నిరంతరం ప్రజల కోసం తప్పిస్తూ ప్రజా సమస్యలపై నిరంతరము మరి పోరాటం చేస్తున్నటువంటి ఆ రోజు కేసీఆర్ వెంబడి రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు మరి ప్రజల కోసం తెలంగాణ ఉద్యమం కోసం తెలంగాణ కోసం ఆయన జీవితాన్నే మరి ముందుండి నడిపిస్తున్నటువంటి రెడ్డి గారిని ప్రజల సమస్యలపై మాట్లాడితే మరి ఈ ప్రజా ఈయన్ని బయట గెంటేసి ఈ గొంతును నొక్కడం అనేది నిజా నిజంగా సిగ్గుచేటు ఇకనైనా కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజల సమస్యలను తెలుసుకొని మరి ఈ నిరంకుశత్వాన్ని వీడితేనే మరి ఈ మీకు ప్రజల్లో మనుగడ ఉంటుందని కోరుకుంటున్నాం లేకుంటే రాబోయే ఎలక్షన్లో తప్పకుండా మీకు స్థానిక సంస్థల్లో ప్రజలు బుద్ధి చెప్తారని మేము హెచ్చరిస్తూ ఉన్నాం జై